భారతరత్న అవార్డును 2024వ సంవత్సరానికి గాను మొత్తం ఐదుగురికి ఇవ్వడం జరిగింది. భారతరత్న 2024 అవార్డు గ్రహీతలు ఎవరనగా, first one Karpoori Thakur, second one LK Advani, ఈయన పూర్తి పేరు Lal Krishna Advani. Third one PV Narasimha Rao, ఈయన పూర్తి పేరు Pamulaparthi Venkata Narasimha Rao. Fourth one Chaudhary Charan Singh and fifth one MS Swaminathan, ఈయన పూర్తి పేరు మంకొంబు సాంబశివన్ స్వామినాథన్. ఈ ఐదుగురి గురించిన ముఖ్యమైన అంశాలను తెలుసుకుందాం. First one Karpoori Thakur. Karpoori Thakur గారికి మరణానంతరం భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. కర్పూరి ఠాకూర్ భారత రాజకీయ నాయకుడు. ఈయన రెండుసార్లు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన భారతీయ క్రాంతి దళ్ అనే రాజకీయ పార్టీ తరపున ముఖ్యమంత్రిగా అయ్యారు. సామాజిక న్యాయం మరియు సాధికారత కోసం ఈయన చేసిన విశేష కృషికి గాను ఈయనకు భారతరత్న అవార్డు లభించింది. మరియు కర్పూరి ఠాకూర్ గారి శతజయంతి సందర్భంగా కూడా ఈయనకు భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. Next second one LK Advani. LK Advani గారికి కూడా మరణానంతరం భారతరత్న అవార్డును ప్రకటించడం జరిగింది. ఎల్కే అద్వానీ గారు భారతదేశ రాజకీయ నాయకుడు. ఈయన బీజేపీ తరపున ఉప ప్రధానిగా మరియు హోంమంత్రిగా పనిచేశారు. భారతదేశ అభివృద్ధికి ఈయన చేసిన విశేష కృషికి, వివిధ హోదాలలో చేసిన సేవలకు గాను ఈయనకు భారతరత్న ఇవ్వడం జరిగింది. Next third one PV Narasimha Rao. PV Narasimha Rao గారికి కూడా మరణానంతరం భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. ఈయన భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజకీయ నాయకుడు. పివి నరసింహారావు భారతదేశానికి 9వ ప్రధానమంత్రి మరియు దక్షిణ భారతదేశం నుండి వచ్చిన తొలి ప్రధానమంత్రి. భారతదేశ ఆర్థిక సంస్కరణల పితామహుడిగా ఈయన ప్రశంసించబడ్డారు. పివి నరసింహారావు గారు బహుభాషావేత్త, పండితుడు మరియు అనేక పుస్తకాల రచయిత. ఈయన విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన 1000 పడగలు అనే తెలుగు నవలను సహస్రఫన్ అనే పేరుతో హిందీలోకి అనువదించడం జరిగింది. దీనికి గాను ఆయనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. పివి నరసింహారావు గారి పదవీ కాలంలో అనేక సవాళ్లను ఎదుర్కొని దేశాన్ని ముందుకు నడిపించినందుకు గాను మరియు ఈయన బహుముఖ ప్రజ్ఞకు గాను భారతరత్న ఇవ్వడం జరిగింది. Next fourth one Chaudhary Charan Singh. Chaudhary Charan Singh గారికి కూడా మరణానంతరం భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. ఈయన జనతా పార్టీకి చెందిన రాజకీయ నాయకుడు. చౌదరి చరణ్ సింగ్ గారు భారతదేశ 5వ ప్రధానిగా పనిచేశారు. ఈయన భారతీయ క్రాంతి దళ్ అనే పార్టీని స్థాపించడం జరిగింది. ఈ పార్టీ తర్వాతి కాలంలో జనతా పార్టీలో విలీనమవడం జరిగింది. ఈయన రైతుల హక్కుల కోసం, గ్రామీణాభివృద్ధి కోసం విశేష కృషి చేసి అనేక పథకాలను ప్రవేశపెట్టారు. దేశానికి ఈయన చేసిన అసమాన కృషికి, రైతుల సంక్షేమం పట్ల అంకితభావం కనపరిచినందుకు గాను ఈయనకు భారతరత్న అవార్డు ఇవ్వబడింది.
Next fifth one MS Swaminathan. MS Swaminathan గారికి కూడా మరణానంతరం భారతరత్న అవార్డు ప్రకటించడం జరిగింది. ఈయన ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్త మరియు భారతదేశంలో హరిత విప్లవ పితామహుడు. ఈయన అధిక దిగుమతినిచ్చే గోధుమ మరియు వరి రకాలను ప్రవేశపెట్టి ఆహారోత్పత్తిని పెంచి లక్షలాది మందిని కరువు నుండి కాపాడారు. భారతదేశ ఆహార భద్రత కోసం ఈయన చేసిన అమూల్యమైన కృషికి గాను ఈయనకు భారతరత్న అవార్డును అందించడం జరిగింది. భారతరత్న అవార్డును గురించిన కొన్ని ముఖ్యమైన అంశాలు. భారతరత్న అవార్డును 1954లో స్థాపించడం జరిగింది. భారతరత్న అనేది భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం. భారతరత్న అవార్డు అనేది మొదట్లో కళలు, సాహిత్యం, సైన్స్ మరియు ప్రజాసేవ రంగాలకే పరిమితంగా ఉండేది. 2011 నుండి భారత ప్రభుత్వం ఏ రంగంలోనైనా కానీ అసాధారణ కృషి చేసిన వారికి భారతరత్న ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. భారతరత్న అవార్డును ఒక సంవత్సరంలో గరిష్టంగా ముగ్గురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కానీ 2024 భారతరత్న అవార్డులను మాత్రం మొత్తం ఐదుగురికి ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందు 1999లో గరిష్టంగా నలుగురికి భారతరత్న ఇవ్వడం జరిగింది. 2024 భారతరత్న అవార్డులను చూసినట్లయితే అవార్డును ప్రకటించిన వారందరూ కూడా మరణానంతరం పొందినవారే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.